ఈరోజు నేను రాగి పిండి జావా కాసుకునే విధానం చూపిస్తాను, చూడండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి దానిలో ఒక గ్లాస్ వాటర్ పోసి ఈ లోపల మరుగుతూ ఉంటాయి. మరిగే లోపల రాగి పిండి నేను స్వయంగా రాగులు తీసుకొచ్చుకొని ఎండబెట్టుకొని మిక్సీకి వేసుకొని పొడి చేసుకున్నాను అనమాట. 2 స్పూన్స్ ఒక మనిషికి వచ్చి ఇలా వేసుకొని ఆ వాటర్ మరిగే లోపల దీన్ని కొంచెం నీళ్ళు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకుందాం. సమ్మర్ వస్తుందండి, ఎండాకాలం బాగా. ఇంకా చలవ చేయాలంటే ఇలాంటివి పిల్లలకి తాపాలి, పెద్దవాళ్ళు తీసుకోవాలి, ముసలివాళ్ళు ఎవరైనా రాగి జావ తీసుకుంటే చలవ చేస్తుంది అనమాట. టీ కాఫీలు తగ్గించుకొని 1-2 టైమ్స్ తాగి, ఇవి కానీ ఒక 2 టైమ్స్ రోజుకి ఒకసారి తీసుకున్నా చాలు. రాగి జావ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా ఉండలేని ఏం లేకుండా కలుపుకోవాలన్నమాట. అప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, దానిలో పోసేద్దాము. రాగి జావ చాలా మంచిది ఆరోగ్యానికి, ఎముకలు బాగా దృఢంగా ఉండటానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఇంకా వాటర్ తెలిని పోసేద్దాము. ఉండగట్టకుండా తిప్పుదాము. ఆల్రెడీ వాటర్ పోసాం కాబట్టి ఉండగట్టే అవకాశం లేదు. ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం దీన్ని. రాగి జావ 5 నిమిషాలు ఉడికింది చాలు. 5 మినిట్స్లోనే అయిపోద్ది అన్నమాట రాగి జావ. దీన్ని చల్లారి పెట్టి మజ్జిగ పోసుకుందాం దీంట్లో. కొంతమంది పాలు బెల్లం వేసుకొని తాగుతారు, నేనైతే చలువ చేస్తుందని చెప్పి మజ్జిగలో తాగుతాను అనమాట. చల్లారి నాకైతే మజ్జిగ పోసుకోవాలి, వేడి మీద ఉన్నప్పుడు మజ్జిగ పోయకూడదు. పాలైతే వేడి మీద పోసుకొని బెల్లం వేసుకొని వేడిగా తాగొచ్చు. నేనైతే మజ్జిగ పోసుకుంటాను కాబట్టి చలువ చేస్తుంది. చల్లారిన తర్వాత మజ్జిగ యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. అంతలోకి చల్లారుతుంది. రాగి పిండి చల్లారింది రాగి జావ. దీంట్లో ఒక గ్లాసు మజ్జిగ పోసుకుందాం. మజ్జిగ పోసి తగినంత సాల్ట్ వేసుకుందాం. ఒక అర స్పూన్ దాకా సాల్ట్ పడుతుంది. దీన్ని బాగా కలపెడదాం.
అంతేనండి, ఇంకా రాగి జావ కాసుకునే పద్ధతి. ఉండలు లేకుండా కలిపితే బాగా కలిసిద్ది. దీన్ని ఒక గ్లాస్లోకి పోసేసి కొంచెం ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండే రాగి జావ రెడీ. నేను సుధారాణి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.